visa గడువు తీరితే బహిష్కరణ. సో america america అని చెప్పి కలలు కంటాం మనం. అయితే visa గడువు తీరితే బహిష్కరణట, భవిష్యత్తులో ప్రయాణం పైన శాశ్వత నిషేధం. భారత్లోని america రాయబార కార్యాలయం అడ్వైజరీ, యుఎస్లో ఉంటున్న ఇండియన్స్ను ఉద్దేశించి హెచ్చరిక. సో ఏందో ఒకసారి చూద్దాం. ట్రంప్ ఎప్పుడైతే వచ్చిండో అప్పటి నుంచి భారతీయులందరికీ ఇక్కడ భయం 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 భయంగానే ఉండుడవుతుంది ఇక్కడ. ఇగో గడువు దాటినప్పటికీ america లో ఉంటున్న వారికి భారత్లోని america రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసింది. నిర్దేశిత గడువుకు మించి america లో ఉంటే బహిష్కరణ వేటు తప్పదని, భవిష్యత్తులో america కు ప్రయాణంపై శాశ్వత నిషేధం ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఒకవేళ మీ పాస్పోర్ట్ గడువు ముగిసినప్పటికి కూడా, visa గడువు ముగిసినప్పటికి కూడా మీరు america లో ఉండి దొరికిపోతే మీరు ఇక పర్మనెంట్గా మళ్ళీ ఎప్పుడు america కు పోకుండా నిషేధిస్తారట. ఇక మరి జాగ్రత్త. భవిష్యత్తులో america కు ప్రయాణంపై శాశ్వత నిషేధం ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. పర్యాటక, విద్యార్థి, వర్క్ పర్మిట్ సహా వివిధ వీసాలపై america లో నిర్వహిస్తున్న భారతీయులను ఉద్దేశించి ఎంబసీ ఎక్స్ వేదికగా ఈ హెచ్చరికను జారీ చేసింది. ఏవైనా అనుకోని పరిస్థితుల కారణంగా దేశాన్ని వీడటంలో ఇబ్బందులు ఏర్పడితే చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోకుండా ఉండేందుకు కోసం United States Citizenship and Immigration Services సంప్రదించాలని అధికారులు సూచించారు. మీకు ఏమైనా సమస్య ఉంటే ఇక్కడ సంప్రదించాలంటారు. america ప్రయాణంపై నిషేధం పడితే భవిష్యత్తులో అక్కడ చదువు, వ్యక్తిగత అవకాశాలపై గణనీయమైన ప్రభావం చూపనుంది. మరోవైపు america లో గడువుకు మించి ఉంటున్న వారు తక్షణమే దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని అక్కడి హోమ్ ల్యాండ్ సెక్యూరిటీ విభాగం గతంలో హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా visa గడువు ముగిసినా america లో గడిపితే ఫైనల్ ఆర్డర్ అందుకున్న వారు ఒక్కరోజు అధికంగా ఉంటే రోజుకు $998 ఫైన్, సొంతంగా వెళ్ళిపోకపోతే 1000 నుంచి $5000 ఫైన్ విధించనున్నారు. సో మొత్తంగా ఫైన్ విధిస్తారు, మళ్ళొకసారి america లో అడుగు పెట్టకుండా చేస్తారు. సో visa గడువు ఏమైనా ముగిస్తే తక్షణమే అక్కడ నుంచి బయలుదేరుర్రి. ఇన్ని అవమానాలు పడుకుంటూ ఆడు ఉండాల్సిన అవసరం ఎందుకుంది?